ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే గిరిధారి మురారి గోవింద, ఘనశ్యామ మురారి గోపాల, రాధే కృష్ణ మురారి గోవింద, సత్యసాయి మురారి గోపాల. ఇప్పుడు ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. ఇంద్రుని కోపం వల్ల వచ్చినటువంటి భారీ వర్షం నుండి ప్రజలను రక్షించుటకై గోవర్ధన పర్వతాన్ని గొడుగువలె ఎత్తిపట్టినావు. ముర అనే రాక్షసుని సంహరించినావు. వానమబ్బు రంగు వంటి శరీర ఛాయను కలిగిన వాడవు మరియు గోవుల రక్షకుడవు. రాధకు ప్రియమైన ఆ శ్రీకృష్ణుడు మరెవరో కాదు, కలియుగ అవతారి శ్రీ సత్యసాయియే. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
గిరిధారి మురారి గోవింద ఘనశ్యామ మురారి గోపాల ఘనశ్యామ మురారి గోపాల గిరిధారి మురారి గోవింద రాధే కృష్ణ మురారి గోవింద రాధే కృష్ణ మురారి గోవింద సత్య సాయి మురారి గోపాల సత్య సాయి మురారి గోపాల గిరిధారి మురారి గోవింద ఘనశ్యామ మురారి గోపాల గిరిధారి మురారి గోవింద రాధే కృష్ణ మురారి గోవింద Govinda Sathya Sai Murari Gopala Sathya Sai Murari Gopala Sathya Sai Murari Gopala Sathya Sai Murari Gopala గిరిధారి మురారి గోవింద.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.